శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో, చిన్న పరిహారంతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఈ వీడియో చూసిన వెంటనే ఈ పరిహారాన్ని అయితే చేయండి. దానికోసం మీరు చేయవలసిందల్లా, ఈరోజు అష్టమి తిథి, అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు అనమాట. కాబట్టి ఈ ఒక్క పరిహారంతో ఆ తల్లి యొక్క పూర్తి అనుగ్రహం అనేది మనకి ఉంటుందండి. ఈరోజు కాలభైరవునికి పూజ చేసినా కూడా అంతే ఫలితం ఉంటుంది. మనం చెప్పబోయే మంత్రంలో కూడా కొన్ని కొన్ని అలాగే ఉంటాయన్నమాట. బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే, జపించటం అంటే ఎక్కువసార్లు జపించాలి అని కూడా ఉండదండి. మీరు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఒక పేపర్ పైన రాసుకోవాలన్నమాట. రాసి ఏం చేయాలి, ఏ టైంలో చేయాలి అనేది మీకు క్లియర్గా వీడియోలో అయితే చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవడానికి అయితే యూజ్ అవుతుందండి. అలాగే ఈరోజు అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథి కాబట్టి అమ్మవారికి అష్టమి తిథి, అలాగే శుక్రవారం, మంగళవారం ఇలాంటి రోజులు అనేవి చాలా ప్రీతికరమైనవని మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పుకుని ఉన్నామండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే వారికి తెలియదు కాబట్టి మళ్ళీ చెప్పడం జరిగింది, ఏమీ అనుకోవద్దండి. అలాంటి విశేషవంతమైన అష్టమి తిథి కలిగినటువంటి ఈ రోజున అమ్మవారికి మనం చిన్న పరిహారాన్ని చేసినట్లయితే మన ఇంట్లో ధనానికి అసలు ఎలాంటి లోటు ఉండదన్నమాట. ధనం అనేది ప్రవాహంలా రావటం కోసం, అప్పుల బాధలు ఉన్నా తొలగిపోవటం కోసం అయితే చిన్న పరిహారమేనండి. దీనికి మీరు బయటికి వెళ్ళి కొని తీసుకురావాల్సినవి, చేయవలసినవి పరిహారాలు లాంటివి ఏమీ ఉండవండి. చిన్న చిన్న పరిహారం అనమాట. ఒక వైట్ పేపర్ ఉంటే సరిపోతుంది. అలాగే ఆ పేపర్ మీద ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని రాసుకోవాలండి. మంత్రం ఏమిటి అనేది నేను మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి వినిపిస్తాను. రెండే రెండు లవంగాలను అయితే తీసుకోండి. ఇప్పుడు పేపర్ అయితే ఒకటి తీసుకోమన్నానండి. పెద్ద పేపర్ అయితే అవసరం లేదు, చిన్న పేపర్ ముక్క అయినా సరిపోతుంది. దానిపైన ఖచ్చితంగా మీరు బ్లూ, బ్లాక్ అలాంటి యూజ్ చేయొద్దండి. రెడ్ కలర్ పెన్నుతోనే మంత్రాన్ని రాయండి. రెడ్ అని ఎందుకు చెప్తున్నాను అంటే కనుక అమ్మవారికి ఇష్టమైన రంగు అనేది ఎరుపు అండి. అలాగే అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులన్నా కూడా చాలా ప్రీతికరం అన్నమాట. అందుకోసం అనేసి మీకు ప్రత్యేకంగా నేను ఎర్రని పెన్నుతో రాయండి అని కూడా మీకు పర్టికులర్గా చెప్పడం జరిగిందండి. అలా మీరు చెప్పబోయే మంత్రాన్ని రెడ్ కలర్ పెన్నుతోనే పేపర్ పైన రాయవలసి ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని చేసేవాళ్ళు స్నానం చేసి చేయండి, చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. పీరియడ్ టైంలో ఉన్న నాన్ వెజ్ తిన్నా చేయవద్దండి. అలా చేయటం వలన మనకి పాజిటివ్ వైబ్స్ కన్నా నెగిటివ్ వైబ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, చెడు అనేది ఎక్కువ వస్తుందండి. కాబట్టి ఈ అష్టమి తిథి అనేది మళ్ళీ వస్తూ ఉంటుంది, మనం మళ్ళీ నెక్స్ట్ టైం అయినా చేసుకోవచ్చు. అంతేకాని ఇప్పుడు తప్ప మళ్ళీ రాదు అని, అంటే ఫస్ట్ టైం చూసేవాళ్ళకండి, ఇప్పుడు తప్ప రాదు అని భ్రమపడి పొరపాటును చేయకండి అస్సలైతే. కాబట్టి కొన్ని నియమాలు ఉన్నాయండి. మంత్రాన్ని జపించేటప్పుడు కూడా మనకి బీజాక్షరాల మంత్రాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు జపించకూడదనమాట. బీజ అక్షర మంత్రం అనే దానిలోనే ఉందండి. బీజం అంటే విత్తనం వేయటం అండి. విత్తనం వేసిన తర్వాత అది ఒక మొక్క చెట్టులాగా ఎదిగి ఫలాల్ని పువ్వులని ఇవ్వటం అనేది చాలా విశేషం అండి. అంత శక్తివంతమైన మంత్రం అనమాట. ఓం శ్రీం హ్రీం క్లీం స్వర్ణభైరవాయ హ్రీం ఫట్ స్వాహ. మంత్రాన్ని అయితే స్క్రీన్ మీద ఇచ్చానండి. అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి భైరవాష్టక మంత్రం అనమాట. ఈరోజు కాలభైరవునికి కూడా చాలా ప్రీతికరం కాబట్టి ఆ స్వామివారిని తలుచుకుంటూ ఏదైనా ఒక పేపర్ పైన రెడ్ కలర్ పెన్నుతో మాత్రమే ఈ మంత్రాన్ని రాయండి. ఒక్కసారి రాయండి, సరిపోతుంది. రాసిన తరువాత మిమ్మల్ని 2 లవంగాలు అయితే తీసుకోమన్నాను కదండి. ఆ లవంగాల్ని ఆ పేపర్లో పెట్టి ఫోల్డ్ చేసేయండి. మరీ చిన్నది తీసుకున్నాము అనుకుంటే ఫోల్డ్ చేసిన వాళ్ళు ఏదైనా కాటన్ థ్రెడ్ పెట్టి కొద్దిగా చిన్నగా కట్టేసేయండి. కట్టిన తరువాత ఆ పేపర్ అనేది దాన్ని ఫోల్డ్ చేశారు కదా, దానిని మీరు మీ ధనాన్ని బంగారాన్ని ఎక్కడైతే నిల్వ చేసుకుంటారో, బీరువాల్లో, ర్యాకుల్లో, డ్రస్కుల్లో ఎక్కడైతే మీరు ఎక్కువగా బంగారాన్ని ధనాన్ని నిల్వ చేస్తారో ఆ ప్రదేశంలో పెట్టాలన్నమాట. పెట్టేటప్పుడు కూడా ఇప్పుడు చెప్పే మంత్రాన్ని మీరు ఒకసారి రెండుసార్లు కానీ జపిస్తూ మీ మనసులో ఉన్నటువంటి కోరికలు అనేవి, మీకున్న అప్పులన్నీ తీరిపోవాలి, మీకున్నటువంటి కష్టాలన్నీ తీరిపోవాలి, ధనం అనేది ఆకర్షించాలి, ధన రాబడి పెరగాలి అని మనసులో తలుచుకుంటూ ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయండి. దీనికోసం అయితే పెద్దగా కష్టం లేదని అనుకుంటున్నానండి, ఎవరైనా చేయవచ్చు. అలాగే మీరు చెప్పిన నియమాలైతే ఖచ్చితంగా పాటించండి.
మళ్ళీ చెప్పానని తప్పుగా అనుకోవద్దండి, తెలియని వారి కోసమే మళ్ళీ చెప్పడం జరిగింది. ఇలా పెట్టిన దాన్ని ఏం చేయాలి అంటే కనుక ఇలా మనం 2-3 మంత్స్ అయినా ఉంచవచ్చండి. ఎందుకంటే 90% పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు చాలామంది ర్యాకులు అనే బీరువా అనేది పట్టుకోరు కాబట్టి 2-3 మంత్స్ వరకు ఉంచుకోవచ్చండి. తర్వాత మళ్ళీ కొత్తగా పెట్టాలనుకుంటే మళ్ళీ రాయండి. స్వస్తి.